హలో అండి, welcome to Pocket Crypto Telugu. ముందుగా టాప్ 5 క్రిప్టో కరెన్సీస్ యొక్క ప్రైసెస్ ఇక్కడ చూడగలరు. ఎన్పిఎం ప్యాకేజ్ వల్ల మొత్తం క్రిప్టో ప్రపంచం కదిలిపోయే పరిస్థితి వచ్చిందంటే నమ్మగలరా? ఇదే ఇప్పుడు జరుగుతోంది. ఇక వివరాల్లోకెళితే, ముందుగా ఎన్పిఎం అంటే నోడ్ ప్యాకేజ్ మేనేజర్. ఇది జావాస్క్రిప్ట్ ప్యాకేజ్లను ఇన్స్టాల్ చేయడానికి మరియు నిర్వహించడానికి ఉపయోగించే ఒక ఆన్లైన్ రిజిస్ట్రీ మరియు కమాండ్ లైన్ టూల్. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సప్లై చైన్ హ్యాక్ బయటపడింది. ఈ హ్యాక్లో ఈఎన్ఎస్ మరియు క్రిప్టో ప్రాజెక్టులు ఎక్కువగా వాడే ముఖ్యమైన లైబ్రరీలు హ్యాక్ అయ్యాయి. షై హల్లుడ్ అనే మాల్వేర్ ఈ ప్యాకేజీల్లోకి దూరి డెవలపర్ల కంప్యూటర్లలో ఉన్న సీక్రెట్స్, వ్యాలెట్ కీలు, క్రెడెన్షియల్స్ లాంటివి దొంగిలించారు. ముఖ్యంగా ఇథీరియం నెట్వర్క్కి సంబంధించిన ENS JS, content hash, ENS contracts వంటి పాపులర్ లైబ్రరీలు ప్రభావితం కావడంతో చాలా పెద్ద రిస్క్ ఏర్పడింది. ఈ మాల్వేర్ వల్ల ప్రాజెక్ట్ కోడ్లో హానికర మార్పులు రావచ్చు మరియు క్రిప్టో వాలెట్ అడ్రస్లు కూడా మారే అవకాశం ఉంది. అయితే ఈ మాల్వేర్ తీవ్రత ఇంకా స్పష్టంగా తెలియరాలేదు. కాకపోతే ఇలాంటి దాడులు డెవలపర్లు గుర్తించడానికి కష్టమైనవి కాబట్టి ఎన్పిఎం ప్యాకేజీలు అప్డేట్ చేసేటప్పుడు చెక్ చేయడం, నమ్మకమైన వర్షన్లు మాత్రమే వాడడం చాలా ముఖ్యం. క్రిప్టో ప్రాజెక్టుల్లో అయితే డబుల్ జాగ్రత్త తీసుకోవాలి. చివరగా ఈ న్యూస్ అనేది Solana's new day one listing platform అయిన సన్ రైజ్ డీఫై గురించి. సన్ రైజ్ డీఫై అనేది వర్మ్ హోల్ ల్యాబ్స్ రూపొందించిన కొత్త సొలానా లిస్టింగ్ ప్లాట్ఫామ్. ఇది ముఖ్యంగా డే వన్ లిస్టింగ్ కోసం ఆప్టిమైజ్ చేయబడింది. కొత్త టోకెన్లు సొలానా మీద మొదటి రోజే డీప్ లిక్విడిటీతో లాంచ్ అవ్వడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది వర్మ్ హోల్ యొక్క నేటివ్ టోకెన్ ట్రాన్స్ఫర్ టెక్నాలజీని ఉపయోగిస్తుంది. దీనివల్ల ఇతర బ్లాక్ చైన్ల నుంచి టోకెన్లు నేటివ్గా సొలానాకి రావచ్చు. అందుకోసం ర్యాప్డ్ టోకెన్లు లేదా మల్టిపుల్ బ్రిడ్జ్లు వాడాల్సిన అవసరం ఇక మీదట ఉండదు. సన్ రైజ్ డీఫై అనేది ప్రధానంగా డే వన్ లిస్టింగ్ కోసం రూపుదిద్దుకున్న ఇప్పటికే ఉన్న టోకెన్లు కూడా తరువాత సొలానాకి నేటివ్గా రావడానికి ఇది సహాయపడుతుంది. ఈ సన్ రైజ్ డీఫై అనే ప్లాట్ఫామ్ మోనాడ్ యొక్క మోన్ టోకెన్ ద్వారా ప్రారంభం కాబోతోంది. దీని ద్వారా సొలానా నెట్వర్క్ అనేది లిక్విడిటీ హబ్గా మారే అవకాశం ఉంది.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.